నమస్తే అండి. ఈరోజు వీడియోలో మనం టెర్రస్ గార్డెన్లో ఏమేమి కూరగాయలను పండించుకుంటున్నాము, అలాగే ఫిబ్రవరి నెల సెకండ్ వీక్లో కొన్ని కూరగాయ విత్తనాలు పెట్టుకున్నాం కదా, సమ్మర్లో మనం హార్వెస్ట్లు తీసుకోవటానికి వస్తాయి ఇప్పుడు పెట్టుకుంటే అని చెప్పి పెట్టుకున్న ఆ విత్తనాలు అలాగే కొత్త మొక్కలు అవన్నీ కూడా ఏ ఏ స్టేజ్లో ఉన్నాయో కూడా ఈరోజు వీడియోలో మీతో షేర్ చేసుకోబోతున్నాను. అంటే garden tour అనమాట. ఎవ్రీ మంత్ ఒక garden tour వీడియో చేస్తానండి. ఎందుకంటే మనం అన్నీ కూడా కూరగాయ మొక్కల్నే ఎక్కువగా గ్రో చేసుకుంటున్నాము, వాటి మీద ఎక్కువ ఫోకస్ అనమాట, ఫుడ్ గ్రో చేసుకోవటం మీదే. అంటే కూరగాయ పాదులు ఏంటంటే మనం విత్తనాలు పెట్టుకున్న దగ్గర నుంచి ఒక మూడు నెలలు, అంటే వాటి రకాన్ని బట్టి అనమాట, మూడు నాలుగు నెలల్లో వాటి క్రాప్ అనేది అయిపోతుంది. సో ఎప్పుడు కూడా రెగ్యులర్గా ఏదో ఒక పని ఉంటూనే ఉంటుందండి. అంటే పాత పాదులు అయిపోయిన పాత పాదులు తీసేయటం, మళ్ళీ కొత్త మొక్కలు కొత్త విత్తనాలు పెట్టుకోవటం, ఆకుకూర విత్తనాలు వేసుకోవటం, వాటి హార్వెస్ట్లు, ఇలా రకరకాలుగా పాత మట్టిని తీసేసి మళ్ళీ ఎరువులు అవి వేసి కలుపుకోవటం, ఇలా ఏదో ఒక పని మనకి కంటిన్యూస్గా ఉంటూనే ఉంటుందన్నమాట. గార్డెన్లో రకరకాల స్టేజ్ల్లో ఉన్న పాదులు మొక్కలు కూడా ఉంటాయి. ఒకవైపు అయిపోయే పాదులు ఉంటాయి, ఒకవైపు అప్పుడే మొలకలు వస్తున్న పాదులు ఉంటాయి, అలాగే ఇంకొక వైపు తీగలు స్టార్ట్ అయ్యి పూత పింద మొదలయ్యే స్టేజ్లో ఉన్న పాదులు కూడా ఉండేటట్టుగా మనం మెయింటైన్ చేసుకుంటే గార్డెన్ని ఎప్పుడు కూడా కంటిన్యూస్గా మనం చక్కగా అన్ని రకాల కూరగాయలని కూడా హార్వెస్ట్లు తీసుకోవచ్చు. ఫస్ట్ ఏంటంటే ఇటువైపు చూడండి, రీసెంట్గా ఈ విత్తనాలు పెట్టేటప్పుడు కూడా నేను వీడియో పోస్ట్ చేశాను. గోరుచుక్కుడు మొక్కలు అనమాట. చూసారా, పూత కూడా స్టార్ట్ అయిపోయింది. ఇవి సమ్మర్లో మనకి మంచిగా కాపునిస్తాయండి. ఇప్పటి వరకు ఒకవేళ గోరుచుక్కుడు మొక్కల విత్తనాలు పెట్టుకోలేదు అనుకోండి, కంపల్సరిగా ఇప్పుడైనా కూడా పెట్టుకోవచ్చు అనమాట. సో ఈరోజు వీడియో చేయడానికి మెయిన్ మోటో ఏంటంటే సమ్మర్లో పెంచుకోవటానికి కావలసిన మనం మొక్కలు ఈ నెలలో పెట్టేసుకోవాలి. ఒకవేళ ఇప్పటి వరకు పెట్టుకోకపోతే ఇప్పుడు నేను చూపిస్తాను కదా, ప్రతి మొక్కని కూడా చూపిస్తూ ఇప్పుడు మనకి సమ్మర్లో క్రాప్ ఇస్తుందా లేదా, ఇప్పుడు విత్తనాలు పెట్టుకోవచ్చా లేదా అవన్నీ కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఒకవేళ ఇప్పటి వరకు మీరు వాటికి సంబంధించిన విత్తనాలు పెట్టుకోకపోతే తప్పకుండా పెట్టుకోండి, మీకు హెల్ప్ అవుతుంది అనమాట. ఈ వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. గోరుచిక్కుడులు సమ్మర్లో చాలా మంచి కాపునిస్తాయండి. ఆల్రెడీ ఇంతకు ముందు నేను వింటర్ సీజన్లో కూడా పెట్టాను, ఒక బ్యాచ్ అయిపోయిందనమాట. సో అయితే అంత మంచిగా ఎక్కువ రోజులైతే హార్వెస్ట్లు తీసుకోలేకపోయాను అనమాట. సో సమ్మర్లో అయితే బాగా కాస్తాయండి. ఇవి ఏంటంటే ప్రూనింగ్ అలా చేయకూడదు, చిన్న దశ నుంచి మనకి పూత ఈ చిన్నగా ఉన్నప్పటి నుంచి స్టార్ట్ అయ్యి హైట్గా పెరుగుతాయి అనమాట మొక్కలు. ఒక పది అడుగుల వరకు కూడా వెళ్తాయండి. మనం కర్రలు అవి సపోర్ట్ చేసి కట్టాలి. చూసారు కదండి, పూత మొదలైపోయింది. ఒక్కొక్క వాటర్ క్యాన్లో నాలుగు మొక్కల వరకు వేశాను. సో మూడు నుంచి నాలుగు మొక్కల వరకు కూడా వేసుకోవచ్చు. ఒక్కొక్క చోట ఐదారు కూడా ఉన్నాయి. అంటే విత్తనాలు పెట్టిన తర్వాత నేను టిన్నింగ్ చేయలేదండి, ఇక్కడ కొంచెం అన్హెల్దీగా ఉన్న మొక్కలు తీసేద్దామని చెప్పి. ఇక్కడ చూసారా, వాటర్ కూడా చాలా జాగ్రత్తగా ఇవ్వాలి, వాటర్ కూడా చాలా జాగ్రత్తగా చేయాలండి. తక్కువగా ఉండాలి వాటరు వీటికి.
మట్టిలో తేమ ఎక్కువగా ఉండకుండా కొంచెం చక్కగా డ్రైనేజ్ అది ప్రాపర్గా ఉండేటట్టుగా చూసుకుని పై పైన మట్టి బాగా డ్రై అవ్వకుండా పై పైన వాటర్ చల్లితే చాలన్నమాట. సో గోరు చిక్కుల వరకు ఇలా ఉన్నాయి. మొత్తం ఒకటి రెండు మూడు నాలుగు ఐదు వాటర్ క్యాన్లో పెట్టాను. ఐదులో కూడా ఒక్కొక్క దానిలో నాలుగు మొక్కలు చొప్పున అనమాట. అంటే ఐదు నాలుగు ఇరవై ఇరవై మొక్కల వరకు మనకి కోసిన ప్రతిసారి పావు కేజీ నుంచి అర కేజీ కాయల వరకు కూడా వస్తాయండి. సో ఇలా మనం ప్లాన్ చేసుకోవాలి. ఫ్రైకైనా పులుసు కూరలకైనా అలా సరిపోయేటట్టుగా మనం ప్లాన్ చేసుకుని పెట్టుకోవాలి. సో నాలుగు వరకు అయితే సరిపోతాయండి. నాలుగు వాటర్ క్యాన్స్లో ఒక్కొక్క వాటర్ క్యాన్లో నాలుగు మొక్కల వరకు పెట్టుకోండి. వాటర్ క్యాన్స్ అయినా గ్రో బ్యాగ్స్ అయినా, అదే హండ్రెడ్ రూపీస్ బ్లాక్ టబ్స్ అయితే ఇంకెక్కువ మొక్కలు పెట్టుకోవచ్చు అనమాట. నెక్స్ట్ చెట్టు చిక్కులు అండి. చెట్టు చిక్కులు ఈ ఈ టైం వచ్చేసరికి మనం విత్తనాలు అవి పెట్టుకుని కొంచెం మొక్కలు హైట్గా ఉంటే బాగుంటుందండి. ఈ ఫిబ్రవరి నెల ఎండింగ్ ఆల్రెడీ ఈరోజు ఫిబ్రవరి ట్వంటీ ఎయిత్ అంటే లాస్ట్ డే అనమాట. మార్చి స్టార్ట్ అయిపోతుంది కాబట్టి ఇంక ఈ టైంలో మీరు పెట్టుకోకపోవడమే మంచిది. ఎందుకంటే ఎండలు బాగా ఉన్న ఏప్రిల్ మే ఆ టైంలో పూత అనేది నిలబడదండి. ఆ రెండు నెలలు కొంచెం కష్టం అనమాట షేడ్లోకి షిఫ్ట్ చేసుకోవటం. లేదా మీ మీరు షేడ్ నెట్ అలా ఏర్పాటు చేసుకోగలిగితే పెట్టుకోండి. సో ఇవి ఆల్రెడీ లాస్ట్ రెండు నెలలు అలా అవుతుందన్నమాట. ఆల్రెడీ క్రాప్ కూడా తీసుకున్నాం మనం. ఒక్కొక్క వాటర్ క్యాన్లో మనం మూడు చెట్టు చిక్కుడు మొక్కల వరకు కూడా పెట్టుకోవచ్చండి. చాలా బాగా కాస్తాయి అనమాట. సంవత్సరం అంతా కూడా మనకి మంచి కాపునిస్తాయి. అయితే బాగా ఎండలున్న ఏప్రిల్ మే ఆ టైంలో మాత్రం కొంచెం మనకి కాపు చాలా తక్కువగా ఉంటుందండి. ఒకవేళ మీరు ఒక ఎక్స్పెరిమెంట్ లాగా గ్రో చేస్తాను అంటే ఓకే పెట్టుకోవచ్చు. సో ఫిబ్రవరి ఫస్ట్ సెకండ్ వీక్లో పెట్టేసుకుంటే ఇంకా మంచిదండి. సో టైం అయిపోయింది కాబట్టి వీలైతే స్కిప్ చేయడానికి ట్రై చేయండి. ఒక ఎక్స్పెరిమెంట్ లాగా కాపు రాకపోయినా పర్వాలేదు చూద్దాం అన్నట్టుగా అనుకుంటే పెట్టుకోండి. ఆల్రెడీ చాలా రోజుల నుంచి కాపు తీసుకుంటున్న చెట్టు చిక్కుడు మొక్కలు. ఫస్ట్ ఏంటంటే మనం విత్తనాలు అవి పెట్టుకున్న తర్వాత రెండు మూడు కాపులు ఇలా పచ్చగా ఉంటాయన్నమాట మొక్కలు. అంటే ఫస్ట్ సెకండ్ సెకండ్ హార్వెస్ట్ అనమాట ఇది. సో అందుకని చాలా హెల్తీగా ఉంది. తర్వాత ఏంటంటే ఈ ఎండిపోయిన కొమ్మలు ఇవన్నీ కూడా మనం ప్రూనింగ్ చేసేసుకుంటూ ఎరువులు అవి వేసుకున్నాం అనుకోండి, పక్క నుంచి ఇలా కొత్త చిగుర్లు అవి వచ్చి మళ్ళీ పూత పింద స్టార్ట్ అవుతుంది అనమాట. చూసారా, ఇదిగోండి. సో మొక్కలు ఎండిపోతున్నాయి, క్రాప్ రాదేమో అని అనుకోకూడదు అనమాట. చెట్టు చిక్కుళ్ళు ఏంటంటే మనం ఎరువులు అవి వేసి చక్కగా ఫీడ్ చేస్తూ ఉన్నాం అనుకోండి, ఇలా మంచిగా కొత్త చిగుర్లు అవి వచ్చి పూత స్టార్ట్ అవుతుంది అనమాట. సో చెట్టు చిక్కుళ్ళు ఇలా మనం సంవత్సరం అంతా కూడా గ్రో చేసుకోవచ్చు. చూసారా, ఆల్రెడీ ఇంతకు ముందే హార్వెస్ట్ చేశానండి నిన్నే, అందుకని కాయలు లేవన్నమాట. ఇవిగోండి గుత్తులు గుత్తులుగా కాపు అనేది వస్తుంది, చాలా మంచిగా వస్తాయన్నమాట. నెక్స్ట్ వచ్చేసి బెండ మొక్కలు. ఇవి కూడా నేను విత్తనాలు పెట్టేటప్పుడు నేను అప్డేట్ని మీతో షేర్ చేసుకున్నాను. చూసారా, గ్రో బ్యాగ్స్లో వాటర్ క్యాన్స్లో అలా మనం పెట్టుకోవచ్చు. ఒక్కొక్క గ్రో బ్యాగ్లో ఒకటి రెండు మూడు నాలుగు నాలుగు బెండ మొక్కల వరకు పెట్టాను. యాక్చువల్గా చెప్పాలంటే ఒక్కొక్క మొక్కనే పెట్టుకుని మనం ప్రూనింగ్ చేసుకుంటూ కూడా పెంచుకోవచ్చండి. కాకపోతే నేను లాస్ట్ సీజన్లో కూడా ఇలా నాలుగు మొక్కలు, మూడు లేదా నాలుగు మొక్కలు అలా పెట్టుకుని సన్నగా పొడవుగా చక్కగా బాగానే కాస్తున్నాయి. బాగా అంటే హైట్ అయిపోయిన తర్వాత ఒక హైట్ అయ్యాక కాపు తగ్గినప్పుడు మనం ప్రూనింగ్ చేసుకుంటే మళ్ళీ కొత్త చిగుర్లు అవి వచ్చి మంచిగా చాలా రోజుల పాటు హార్వెస్ట్లు తీసుకున్నామండి. సో నేను మళ్ళీ ఇదే మెథడ్ని ఫాలో అవుతున్నాను. చూసారా, పూత స్టార్ట్ అయిపోయింది. బెండ మొక్కలు సమ్మర్లో చాలా బాగా కాస్తాయి. ఒకవేళ ఇప్పటి వరకు విత్తనాలు పెట్టుకోకపోతే తప్పకుండా బెండ విత్తనాలు పెట్టుకోండి, మంచి దిగుబడి అనేది మనం తీసుకోగలుగుతాము. అదే హండ్రెడ్ రూపీస్ బ్లాక్ టబ్లో అనుకోండి, ఒక పెద్ద సైజు టబ్ కాబట్టి ఒక ఐదు ఆరు మొక్కల వరకు కూడా పెట్టేసుకోవచ్చు అనమాట. ప్రూనింగ్ చేసుకుంటూ పెంచుకోవచ్చు. చూసారా ఎంత హెల్తీగా ఉన్నాయో. ఇప్పటి వరకు నేను విత్తనాలు పెట్టిన తర్వాత మట్టిలో కలుపుకున్న ఎరువే అనమాట. ఇప్పటి వరకు మళ్ళీ ఎలాంటి ఎరువులు అవి వేయలేదు, కలుపు మాత్రమే తీసాను నిన్న. చూసారా, ఇందులో మూడు మూడు మొక్కలే ఉన్నాయి. చాలండి, మూడు లేదా రెండు మొక్కలున్నా చాలు, మనం ప్రూనింగ్ చేసుకోవచ్చు. ఒకవేళ నాలుగు పెట్టుకుంటే పై వరకు అయ్యే వరకు మనకు ప్రూనింగ్ చేయకుండా పెంచుకోవాలి. కిందే మళ్ళీ గుబురుగా వచ్చేస్తే గాలి అది ఆడదు కదా. సో బెండ మొక్కల వరకు అప్డేట్ అండి. నెక్స్ట్ వంగ మొక్కలు. మనం టెర్రస్ గార్డెన్లో అన్ని రకాల వంగ మొక్కల్ని కూడా చాలా ఈజీగా గ్రో చేసుకోవచ్చండి. చూసారా, ఇవి గ్రీన్ కలర్ వంకాయలు అనమాట. అడుగున చారు ఉంటుంది. ఇది ఇంకొక రకం వంకాయలు, ప్లెయిన్గా ఉన్నాయి చూసారా. గుత్తులుగా ఎంత మంచిగా వచ్చిందో చూడండి కాపు. మనం ఇచ్చే ఎరువులు పోషకాల వల్లే ఇంత మంచి దిగుబడి అనేది మనం తీసుకోగలుగుతున్నాము. అయితే వాటర్ క్యాన్స్లో ఎప్పుడు కూడా మట్టిని మనం గుల్ల చేసుకుంటూ ఉండాలండి. ఏ కంటైనర్ అయినా, వాటర్ can అయినా, గ్రో బ్యాగ్ అయినా, థర్మోకోల్ బాక్స్లు అయినా కూడా ఎప్పటికప్పుడు మనం మట్టిని గుల్ల చేసుకుంటూ చక్కగా పదిహేను రోజులకు ఒకసారి బాగా మాగిన పశువుల ఎరువు, అలాగే లిక్విడ్ ఫర్టిలైజర్స్, బియ్యం కడిగిన నీళ్ళు, మినపప్పు కడిగినప్పుడు వచ్చిన వాటర్, ఇవన్నీ కూడా మనం ఇస్తూ ఉంటే మంచిగా మనం దిగుబడి అనేది తీసుకోవచ్చు. చూసారు కదండి, టూ డేస్ అవుతుంది హార్వెస్ట్ చేసి, మళ్ళీ కాయలు అనేవి రెడీ అయిపోయాయి అన్నమాట. నెక్స్ట్ ఇక్కడ చిన్న సైజు కంటైనర్లో దాలియా మొక్కను వేసానండి. ఇంకా ఎండలు ఎక్కువగా ఉన్నప్పుడు వీటి పూత అనేది రాదు కాబట్టి పక్క నుంచి చిగుర్లు అవి వస్తుంది. సరే మధ్యలో మొక్క పెరుగుతుంది అని చుట్టూరు నేను ఎర్ర తోటకూర విత్తనాలు వేసాను. చూసారా ఎంత హైట్గా పెరిగాయో. హార్వెస్ట్కి రెడీ అయిపోయిందండి ఎర్ర తోటకూర. నెక్స్ట్ ఇవి లిల్లీ మొక్కలు. చాలా రోజుల నుంచి కాపు తీసుకున్నామండి పచ్చిమిర్చి. ఇలా కొంచెం కాపు తగ్గి మొక్క డల్గా ఉంది అనిపిస్తే ఈ ఎండిపోయిన చిగుర్లు ఇవన్నీ కూడా మనం పండిపోయిన ఎండిపోయిన ఆకులన్నీ కూడా కట్ చేసేసుకుని కొమ్మలవి మనం మట్టిని గుల్ల చేసుకుని ఎరువులవి వేసుకుంటే మళ్ళీ కొత్త చిగుర్లు వచ్చి కాపు స్టార్ట్ అవుతుందండి. దగ్గర దగ్గరగా ఈ మొక్కని ఒక సిక్స్ మంత్స్ నుంచి మనం దిగుబడి తీసుకుంటున్నాం ఈ మొక్క నుంచి. ఇక్కడ చూసారా, యూరియా సంచులతో ఫ్లెక్సీలతో గ్రో బ్యాగ్స్ కుట్టి వాటిలో వేశాను. చాలా బాగా కాస్తాయండి. పన్నెండు ఇంటూ పన్నెండు ఆ సైజులో గ్రో బ్యాగ్ అనేది స్టిచ్ చేశాను అనమాట.
ఇలా మనం చక్కగా వంగ మొక్కల్ని పెంచుకోవచ్చు. అదే hundred rupees black tub thermocol box అనుకోండి, రెండు లేదా మూడు మొక్కల వరకు వేసుకోవచ్చు వంగ మొక్కలు. అన్ని రకాల వంగ మొక్కలు కూడా మనకు చక్కగా గ్రో చేసుకోవచ్చండి. నెక్స్ట్ ఏంటంటే ఇవన్నీ కూడా లాస్ట్ సీజన్లో వేసుకున్న టొమాటో మొక్కలండి. ఆల్మోస్ట్ కాపు దగ్గర పడిపోయింది. ఇంకా ఏంటంటే టొమాటో మొక్కలు కాపు కాసిన రోజులు కాసి తర్వాత ఇంకా ఆ కాయలన్నీ అయిపోయిన తర్వాత మొక్కలు చనిపోతాయి. మళ్ళీ మనం కొత్త మొక్కలు అలా వేసుకోవటమే ఎప్పుడు కూడా. ఇది చూసారా, ఈ సీజన్లో వేసిన మొక్క ఎంత మంచిగా గుత్తులు గుత్తులుగా కాపు వచ్చిందో. ఇది చిన్న వెరైటీ అండి, నాటు టమాటాలు. చిన్న సైజు కంటైనర్లో కూడా ఎంత మంచిగా వచ్చిందో చూసారా. నెక్స్ట్ ఆకుకూరలు అండి, పాలకూర. ఇది కూడా అంతే ఫిఫ్టీ రూపీస్ బ్లాక్ టబ్లో పాలకూర. ఇది లాస్ట్ బ్యాచ్లో వేసాను, ఆల్రెడీ ఒకసారి మొత్తం కట్ చేసేసానండి. మళ్ళీ కొత్త చిగుర్లు అవి వచ్చిందనమాట. ఇది కొత్తగా వేసుకుంది, ఇప్పటి వరకు హార్వెస్ట్ చేయలేదు. నెక్స్ట్ వంగ మొక్కలు. ఇది వచ్చేసి ఎర్ర తోటకూర అండి. అన్ని రకాల ఆకుకూరల్ని కూడా మనం సమ్మర్లో బాగా గ్రో చేసుకోవచ్చు. ప్రస్తుతానికైతే మనం డైరెక్ట్గా ఎండలో పెట్టుకోవచ్చు, కానీ బాగా ఎండలు ఎక్కువగా ఉన్న ఏప్రిల్ మే ఆ టైంలో మాత్రం కొంచెం షేడ్లోకి షిఫ్ట్ చేసుకుంటే కంటైనర్స్ని ఆకుకూరలు హెల్తీగా పెరుగుతాయి. నెక్స్ట్ ఇది మొక్క బచ్చలండి, మొత్తం కట్ చేసేసామన్నమాట. మళ్ళీ కొత్త చిగుర్లు అవి వస్తుంది. నెక్స్ట్ ఇది పుదీనా. సాయంత్రం టైంలో నేను వీడియో షూట్ చేస్తాను అనమాట, వాటర్ పోయాలండి. నెక్స్ట్ పెద్ద సైజు డ్రమ్లో డ్రాగన్ ఫ్రూట్ మొక్క వేశాను. చూసారా ఎంత హెల్తీగా పెరుగుతుందో. ఇది వేసి దగ్గర దగ్గరగా ఒక ఐదు నెలలు, ఐదు నుంచి ఆరు నెలలు అలా అవుతుందండి. ఈ ఐరన్ స్టాండ్ అనేది సపోర్ట్ చేసి తాడుతో ఈ స్టెమ్ని కట్టాను అనమాట. నెక్స్ట్ ఇది అలసందలు అంటారు కదా, లాంగ్ బీన్స్, ఆ పాదండి. రెండు విత్తనాలు పెట్టాను వాటర్ క్యాన్లో. అలసందలు లాస్ట్ అంటే లాస్ట్ సీజన్లో వేసిన పాదు కూడా ఉంది, థర్మాకోల్ బాక్స్లో వేశాను. బాగానే కాస్తున్నాయండి. ఇది మంచిగా కొంచెం గ్యాప్ తీసుకుంటూ బాగా వస్తుంది అనమాట కాపు. అయితే ఇప్పటి వరకు అలసంద పాదు కూడా పెట్టుకోకపోతే తప్పకుండా పెట్టుకోండి, బాగా కాస్తాయి సమ్మర్లో. ఇగోండి చిన్న దశలో ఉన్నాయి అలసందలు. ఏంటంటే చాలా వరకు చిలకలు అలాంటివి తినేస్తూ ఉంటాయి, వీటిని ఇష్టంగా తింటాయండి. చాలా వరకు మన వరకు రాకుండానే అవే తినేస్తాయి. నెక్స్ట్ వీటిలో ఏంటంటే పొట్లపాదండి. ఇది పొట్లపాదు బాగా ఎండలు ఎక్కువగా ఉన్న ఏప్రిల్ మే ఆ టైంలో కాపు అనేది రావటం చాలా కష్టమండి. కానీ ఒక ఎక్స్పెరిమెంట్ లాగా చూద్దాము, సమ్మర్లో కూడా వస్తాయేమో అని చెప్పి పెట్టాను. కంటైనర్స్ ఎలాగో ఖాళీగా ఉన్నాయని అక్కడక్కడ టొమాటో మొక్కలు పడి మొలిచాయండి. చూసారా, సీడ్స్ పడితే సార్ చూసారా, మనం ఇంట్లో టొమాటోలో నుంచి వచ్చిన గింజలు, అంటే పాడైపోయిన టొమాటోని మట్టిలో వేసేసినట్టున్నాను. ఆ గింజలు పడి పడిన ప్రతి విత్తనం కూడా ఎంత చక్కగా మొలకెత్తిందో. మనం టొమాటో సీడ్స్ని ఎక్కువ కొనుక్కోవాల్సిన అవసరం లేదండి. చక్కగా ఇంట్లో ఉండే టొమాటోలో నుంచే, పచ్చి టొమాటోలో నుంచే గింజలను కలెక్ట్ చేసుకుని మనం చక్కగా టొమాటో మొక్కల్ని పెంచుకోవచ్చు. నెక్స్ట్ కంటైనర్లో చమ్మకాయలు పాదండి. ఇది మంచిగా చిగుర్లు బాగా వచ్చిందండి ఈసారి. కాయలు చూసారా, చమ్మకాయలు. సమ్మర్లో చమ్మకాయలు బాగా కాస్తాయంటండి. లాస్ట్ సీజన్లో పెట్టాను నేను ఇది. పూత పింద బాగా వస్తుంది. ఇదిగోండి, ఇది కూడా మనం ఇప్పటి వరకు విత్తనాలు పెట్టుకోకపోతే పెట్టుకోవచ్చు. సమ్మర్లో బాగా కాస్తాయని చెప్పి కామెంట్లో చెప్పారు. యాక్చువల్గా నేను వింటర్లోనే బాగా వస్తుందేమో అనుకున్నాను. మల్చింగ్ కోసం సమ్మర్లో ఎండలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి మట్టి బాగా డ్రై అవ్వకుండా మల్చింగ్ లాగా నేను మొక్కజొన్న పైన వచ్చిన పీల్స్ అవి వేసాను అనమాట. నెక్స్ట్ ఇది కూడా అంతే అండి, బీరపాదు. కొంచెం మట్టి డ్రై అయిపోయింది అనమాట, వాటర్ అది చేయాలి. కిందేమో టొమాటో మొక్కలండి పూత మీద ఉన్నాయి చూసారా. ఇలా మట్టి డ్రై అవ్వకుండా మనం మల్చింగ్ చేసుకోవటం వల్ల మల్చింగ్ అనేది బాగా హెల్ప్ అవుతుందండి. అంటే పొద్దున్నే సాయంత్రం వాటర్ పోసినా కూడా ఎండలు ఎక్కువగా ఉన్నప్పుడు మనకి ఇంకా వన్ మంత్ అయితే ఇంకా టెంపరేచర్స్ అవి పెరిగిపోతాయి కాబట్టి రెండు పూట్ల వాటర్ పోసినా కూడా మట్టి ఊరికే డ్రై అయిపోతూ ఉంటుంది. సో మనం మొక్క మొదల్లో కొబ్బరి పొట్టుతో కానీ, వరి ఓకుతో కానీ, చెక్క పొట్టు లేదా ఇలా కొబ్బరి కొబ్బరి డొప్పలు లేదా ఇలా మొక్కజొన్న పీల్స్ ఇలా రకరకాలుగా మనం మల్చింగ్ చేసుకోవటం వల్ల మట్టి అనేది తేమగా ఉంటుందండి. ఇది వచ్చేసి దోసపాదు. సమ్మర్లో దోసపాదులు బాగా కాస్తాయి దోసకాయలు. అయితే ఇప్పటి వరకు విత్తనాలు పెట్టుకోకపోతే మీరు దోస విత్తనాలు పెట్టుకోవచ్చు. దోసకి సంబంధించిన అన్ని రకాల వెరైటీలు అంటే కీరా దోస, మస్క్ మిలాను, ఇలా వాటర్ మిలాను, ఇలా అన్ని రకాలు కూడా పెట్టుకోవచ్చు అనమాట. నెక్స్ట్ ఇక్కడ చూసారా, ఇప్పుడే పూత స్టార్ట్ అవుతున్న బీరపాదండి. ఒక్కొక్క థర్మాకోల్ బాక్స్లో ఒకటి రెండు మూడు నాలుగు విత్తనాల వరకు పెట్టాను. నెక్స్ట్ కంటైనర్లో ఇది నేతి బీరపాదండి, బాగానే కాస్తుంది. కొంచెం గ్యాప్ తీసుకుంటూ పూత పింద స్టార్ట్ అయ్యి ఇంట్లో వరకు సరిపోతున్నాయండి నేతి బీరకాయలు. కాలీఫ్లవర్ మొక్కలు చూసారా, ఇంక ఇవి లాస్ట్ బ్యాచ్ కింద వేసాను. అక్కడక్కడ పువ్వులు రెడీ అవుతున్నాయి. ఇది ఒకటి. నెక్స్ట్ చూడండి, ఇది ఇది ఇంకా పెద్ద సైజులోకి వచ్చింది పువ్వు. మొన్న వీడియో పోస్ట్ చేశాను కదా, మా అమ్మగారు వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు వాళ్ళ పెరట్లో కూరగాయలు కోసాం కదా, కాలీఫ్లవర్ పువ్వులు ఎంత పెద్ద సైజులోకి వచ్చాయో చూసారు కదా. అప్పుడు తెచ్చిన మొక్కలేనండి. టెర్రస్ గార్డెన్లో కుండీల్లో వేసేసరికి లేటుగా మొదలైందనమాట. చిన్న దశలోనే ఉన్నాయి మనకి పువ్వులు. ఆల్రెడీ అక్కడ నేల మీద వేసినవైతే హార్వెస్ట్ హార్వెస్ట్ కూడా అయిపోయింది.
నెక్స్ట్ ఇటువైపుకి వచ్చేసరికి కొత్తగా మళ్ళీ బీర విత్తనాలు పెట్టానండి. బీర పాదులు ఏంటంటే మనం నెలకి కనీసం రెండు కంటైనర్స్లో అయినా పాదులు పెట్టుకుంటూ ఉండాలి. ఎందుకంటే తొందరగా కాపునిస్తాయి. నలభై రోజుల్లో మనకి కాపు అనేది స్టార్ట్ అయిపోతుంది. అలాగే తొందరగా కాపు కూడా ఎండ్ అయిపోతాయి కాబట్టి బీర విత్తనాలు మనం ఎక్కువగా పెట్టుకుంటూ ఉండాలి గార్డెన్లో. ఇది కూడా అలసంద పాదేనండి, లాస్ట్ సీజన్లో పెట్టిందే. నెక్స్ట్ వీటిలో నేను కాకర విత్తనాలు పెట్టాను. లాస్ట్ టైం థర్మాకోల్ బాక్స్లో కాకర విత్తనాలు పెట్టాను కానీ జర్మినేట్ అవ్వలేదండి. మళ్ళీ టూ డేస్ అలా అవుతుంది తెచ్చిపెట్టాను. ఇవన్నీ కూడా పడి లేచిన తోటకూర మొక్కలండి. మట్టిలో అటు ఇటు విత్తనాలు షిఫ్ట్ అవుతూ ఉంటాయి కదా గాలికి, అలా పడి లేచాయన్నమాట. వాటర్ అది పోస్తూ ఉండటం వల్ల. నెక్స్ట్ ఈ కంటైనర్లో కూడా బీర విత్తనాలు పెట్టానండి. ఇవి పెట్టి ఒక వారం అలా అవుతుందన్నమాట. నెక్స్ట్ ఇది కూడా యూరియా సంచితో గ్రో బ్యాగ్ కుట్టి వాటిలో వంగ మొక్క వేసాను. బాగా కాస్తాయండి ఇలా యూరియా సంచులో కుట్టుకున్నవి. మనం చక్కగా పన్నెండు ఇంటూ పన్నెండు ఆ సైజు పెట్టుకుంటే చాలా బాగా మనకి దిగుబడి అనేది తీసుకోవచ్చు. నెక్స్ట్ హండ్రెడ్ రూపీస్ బ్లాక్ టబ్లో గుత్తి బీర పాదు పెట్టానండి. ఇప్పుడే పూత స్టార్ట్ అవటానికి రెడీగా ఉందో చూసారా. ఇగోండి, కొంచెం టైం పడుతుంది అనమాట, ఇంకా బాగానే పాగుతుంది పాదు వరకు. నెక్స్ట్ ఇవి లాస్ట్ సీజన్లో పెట్టుకున్న పచ్చిమిర్చి. ఈ పది రోజుల్లో పచ్చిమిర్చి మొక్కలు ఎందుకనో బాగా తేడా వచ్చేసాయండి. ఇంకా తీసేసి మళ్ళీ కొత్త మొక్కలు వేద్దాం అనుకుంటున్నాను. కావాలంటే ఒకసారి మనం ప్రూనింగ్ అలా చేసుకుని ఎరువులు అవి వేసి కొంచెం చూడొచ్చు. పుల్లటి మజ్జిగ అది స్ప్రే చేసుకుని బాగా పిచ్చి ముడతలా వచ్చేసింది అనమాట. ఈ పది రోజుల్లోనే బాగా తేడా వచ్చేసిందండి. మొన్నటి వరకు చాలా బాగా కాసాయి. నెక్స్ట్ ఇవి టొమాటో మొక్కలండి. దగ్గర దగ్గరగా వింటర్ సీజన్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి టొమాటోలు మన గార్డెన్లో చాలా బాగా కాస్తున్నాయి. నెక్స్ట్ ఇవి కూడా అంతే, సంవత్సరం పైన అవుతుందండి. దీనిలో వంగ మొక్కలు వేసి బాగా మనం కాపు తీసుకుంటున్నాము. పడిమొలిచిన ఎర్ర తోటకూర అండి. నెక్స్ట్ బేర్పాదు తీగలు రావటం స్టార్ట్ అయింది కదా, ఇందాక చూపించినవి కొత్తగా పెట్టుకున్న బేర్పాదులు అండి. ఎక్కువగా పెడుతూ ఉంటాను బేర్పాదులు గార్డెన్లో. నెక్స్ట్ ఇది వచ్చేసి పొట్లపాదు. పెట్టిన ప్రతి గింజను కూడా, పెట్టిన ప్రతి విత్తనం కూడా బాగా మొలిచిందండి. అక్కడక్కడ మొక్కలు తీసి నేను వేరే కంటైనర్లో వేశాను. చెప్పాను కదండి, పొట్లపాదు అయితే ఒక ఎక్స్పెరిమెంట్ లాగా పెట్టాను. కాకపోతే బీరకు సంబంధించిన అన్ని రకాలు అంటే గుత్తి బీర, నేతి బీర, మామూలు బీర ఇవన్నీ కూడా సమ్మర్లో బాగా కాస్తాయండి. మీరు ఇప్పటివరకు విత్తనాలు పెట్టుకోకపోతే తప్పకుండా పెట్టుకోండి. పొట్లపాదు అయితే ఒక ఎక్స్పెరిమెంట్ లాగా ట్రై చేయొచ్చు. నెక్స్ట్ ఇది కీరా దోశ అండి. కీరా దోశ కూడా బాగా కాస్తాయి, మంచిగా జర్మినేట్ అయింది పెట్టిన ప్రతి విత్తనం. ఇక్కడ పచ్చిమిర్చి మొక్కలు వేసానండి థర్మాకోల్ బాక్స్లో. తర్వాత ఏంటంటే ఇందులో గుబురుగా వచ్చేసాయి విత్తనాలు అని చెప్పి అక్కడక్కడ కొన్ని తీసి దీనిలో పెట్టాను కీరా దోశ. ఇవన్నీ కూడా పడి మొలిచిన నెమలి తోటకూర, ఎర్ర తోటకూర ఇవన్నీ కూడా అక్కడక్కడ చూసారా, ఇవన్నీ కూడా పడి లేచిన మొక్కలే. నెక్స్ట్ ఇటువైపుకి వచ్చేసరికి ఇవి తోటకూర అండి. ఫిఫ్టీ రూపీస్ బ్లాక్ టబ్లో రెండు కంటైనర్స్లో వేసాను. ఇదేంటో డిఫరెంట్గా ఉందండి తోటకూర. నార్మల్గా కొంచెం ఆకులు అవి చిన్న సైజులో ఉండి నల్ల విత్తనాలే వేసాను, మరి ఎందుకనో కొంచెం తేడా వచ్చింది. రకరకాలుగా అంటే తోటకూరలు కూడా రకరకాలుగా ఉంటాయి కదా, మేబీ ఇది ఏమో తెలియట్లేదు. తోటకూర విత్తనాలే వేసాను, కొంచెం డిఫరెంట్గా ఉందన్నమాట నార్మల్ తోటకూర కంటే. నెక్స్ట్ దీనిలో వేరుశనగ వేసాను కదా విత్తనాలు చూసారా, ఇంట్లో ఉండే కాయల్ని కొత్త కాయలు ఒలిచి పెట్టాను అనమాట. చక్కగా మొలకలు అవి వచ్చాయి చూసారా. వేరుశనగ కూడా మనకి త్రీ మంత్స్లో పంట అనేది వచ్చేస్తుందండి. ఇది సెకండ్ టైం అనమాట నేను వేరుశనగని గ్రో చేయటం. నెక్స్ట్ చిలకడ దుంపలండి. చిలకడ దుంపలు అంటే టూ మంత్స్లోనే హార్వెస్ట్కి వచ్చేస్తున్నాయి. ఆల్రెడీ ఇది కూడా తీసేయచ్చండి చూసారా. ఇదిగోండి దుంపలు కనపడుతున్నాయి. రెండు కంటైనర్స్లో పెట్టాను అనమాట. కొమ్మల ద్వారానే దగ్గర దగ్గర ఒక నాలుగు బ్యాచ్ల నుంచి హార్వెస్ట్లు తీసుకుంటున్నాము. తీసేసిన తర్వాత మళ్ళీ కొమ్మల్ని చిన్న చిన్న మొక్కలు పెడితే మళ్ళీ ఒక రెండు నెలల్లో మళ్ళీ హార్వెస్ట్కి వచ్చేస్తున్నాయి అనమాట. నెక్స్ట్ రాడిష్ కూడా పెట్టాను కదా లాస్ట్ మంత్, చూసారా దుంపలు స్టార్ట్ అయ్యాయి. నెక్స్ట్ పచ్చిమిర్చి తేడా వచ్చేసిందని చెప్పాను కదండి, మొక్కలు తీసేయాలి ఇవి. ఇది కూడా చిలకడ దుంపే, రెండు కంటైనర్స్లో పెట్టానని చెప్పాను కదా. ఇంకొక వారం అలా ఆగి హార్వెస్ట్ చేద్దామండి. నెక్స్ట్ కంపోస్ట్ బిన్లో తోటకూర విత్తనాలు వేసాను కదండి. శాండ్విచ్ మెథడ్లో మట్టిని కలిపి లేయర్ లేయర్లుగా చూసారా. అక్కడక్కడ బేర విత్తనాలు కూడా పెట్టాను. తీగలు రావడం స్టార్ట్ అయింది. ఇంక ఈ తోటకూరను మనం హార్వెస్ట్ చేసేసుకున్నాం అనుకోండి, ఆ బేర విత్తనాలు అనేవి ఆ బేర పాదులు చక్కగా పెరుగుతాయి అన్నమాట. నెక్స్ట్ ఇటు సైడ్ కూడా టమాటో మొక్కలే చూసారా, గుత్తులు గుత్తులుగా ఎంత బాగా వచ్చిందో కాపు. చాలా రోజుల నుంచి మనం టమాటోల్ని హార్వెస్ట్లు తీసుకుంటున్నాము. నెక్స్ట్ ఫిఫ్టీ రూపీస్ బ్లాక్ టబ్లో చుక్కకూర రెండు మొక్కలే వచ్చాయండి, వదిలేసాను సీడ్స్ కోసం. చూసారా సీడ్స్ ఎంత బాగా రెడీ అయ్యాయో. అలాగే నెమలి తోటకూర కూడా విత్తనాల కోసం వదిలాను. ఇది వచ్చేసి గ్రీన్ కలర్ తోటకూర. మొత్తం మూడు రకాల ఆకుకూర విత్తనాల కోసం వదిలానండి ఈ కంటైనర్ని. కలెక్ట్ చేద్దాం విత్తనాలు. నెక్స్ట్ ఇవి హైబ్రిడ్ వెరైటీ అనమాట. ఇది మళ్ళీ నాటు వెరైటీ చూసారా. ఇదిగోండి ఈ కాయలన్నీ కూడా పెద్ద సైజులో చక్కగా మంచి కలర్లో రావాలి అంటే మనం లిక్విడ్ ఫర్టిలైజర్స్ని కూడా ఎక్కువగా ఇస్తూ ఉండాలి. చూసారా పక్కకి కొమ్మలు విరగబడిపోయేంత కాపండి. చాలా కాయలు మనం హార్వెస్ట్లు తీసుకున్నాము, అయినా కూడా చూసారా పెద్ద సైజు కంటైనర్లో వేయబట్టి ఇంత మంచి దిగుబడి అనేది మనం తీసుకోగలుగుతున్నాము. నెక్స్ట్ కాకరపాదు లాస్ట్ సీజన్లో పెట్టానండి. ఆల్మోస్ట్ చాలా వరకు తగ్గిపోయింది కాపు. ఇంకా అక్కడక్కడ ముందుకి తీగలు వెళ్ళే కొద్దీ కూడా పూత స్టార్ట్ అవుతుందని చెప్పి ఉంచాను, ఎన్నో కొన్ని కాయలు దొరుకుతున్నాయని చెప్పి. ఇంకా కంటైనర్ వేస్ట్ కాకుండా మళ్ళీ రెండు వంగ మొక్కలు వేశాను, పూత స్టార్ట్ అవుతుంది. మళ్ళీ కొత్తగా కాకరపాదు పెట్టానండి కంటైనర్లో. చాలా విత్తనాలు పెట్టాను కానీ ఒకటే జర్మినేట్ అయింది. మళ్ళీ కొత్తగా కొన్ని విత్తనాలు పెట్టాను. పక్కన పచ్చిమిర్చి మొక్కలు కూడా వేశాను. ఇవన్నీ కూడా టొమాటో మొక్కలే. బీరపాదు పెట్టిన తర్వాత పూత స్టార్ట్ అయిందండి. సాయంత్రం టైంలో బీర పువ్వులు విచ్చుకుంటాయి కదా చూసారా. ఫస్ట్ ఏంటంటే మేల్ ఫ్లవర్సే వస్తాయి, తర్వాత ఫీమేల్ ఫ్లవర్స్ అనేవి స్టార్ట్ అవుతాయి అన్నమాట.
ఇక మనకి బీరకాయలు కాస్తాయండి. ఇటువైపే కాకుండా ఇక్కడ కూడా చూసారా బీరపాదు పెట్టాను, చాలా హెల్దీగా పాకింది. పైకంతా కూడా పూత స్టార్ట్ అయింది. సాయంత్రం టైంలో మనకి బీర పూలు విచ్చుకుంటాయి కాబట్టి చక్కగా హ్యాండ్ పాలినేషన్ చేసుకోవచ్చండి. ప్రస్తుతానికి మేల్ ఫ్లవర్సే వస్తున్నాయి కాబట్టి ఇంకొక వారం అలా ఆగితే ఫీమేల్ ఫ్లవర్స్ కూడా స్టార్ట్ అవుతాయి. నెక్స్ట్ ఇది కూడా అంతే పడిమొలిచిన తోటకూర అండి. పచ్చిమిర్చి నారు తెచ్చాను, కొంచెం వడిలిపోయిందని చెప్పి అక్కడక్కడ మొక్కలు పెట్టానండి మట్టిలో. కొంచెం సెట్ అయిన తర్వాత మళ్ళీ తీసి వేద్దామని చెప్పి. ఇవి కొమ్మల ద్వారా టొమాటో మొక్కలు పెట్టాం కదా, చూసారా కొత్త చిగుర్లు కూడా వచ్చాయి పెట్టిన తర్వాత. బాగా సెట్ అయ్యాయండి కొమ్మల ద్వారా టొమాటో మొక్కలు. హైబ్రిడ్ వెరైటీలు, నాటు వెరైటీలు అన్నీ కలిపి పెట్టాను. నెక్స్ట్ చిన్న సైజు గ్రో బ్యాగ్లో క్యాబేజీ చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇంక ఇది లాస్ట్ క్యాబేజ్ అనమాట ఈ సీజన్కి. వింటర్ సీజన్ అంతా కూడా కాలీఫ్లవర్ క్యాబేజీని చాలా బాగా మనం హార్వెస్ట్లు తీసుకున్నాము. ఇవి కూడా అంతే నాటు టొమాటోలు చాలా రోజుల నుంచి మనం కాపు తీసుకుంటున్నాము. ఇవి ఇవి వచ్చేసి ఏంటంటే కంటైనర్స్, ఖాళీ అయిన కంటైనర్లు నేను శాండ్విచ్ మెథడ్లో మట్టిని నింపానండి. ఒక లేయరు ఎండాకులు, కిచెన్ వేస్ట్ ఇలా కలిపి. సో పైన నిన్న సాయంత్రం తోటకూర విత్తనాలు వేసాను అనమాట. ఇందులో కూడా అంతే. ఇలా మనం చక్కగా అన్ని రకాల వెరైటీలని కూడా టెర్రస్ గార్డెన్లో చక్కగా గ్రో చేసుకోవచ్చండి. ఇంకా చీకటి పడిపోతుంది, మొక్కలన్నింటికి కూడా వాటర్ పోసి కిందకి వెళ్ళాలన్నమాట. చాలా వరకు గార్డెన్లో ఉండే అన్ని పాదుల్ని కూడా చూపించానండి. ఇప్పటి వరకు ఒకవేళ బీర, కాకర, ఆనప ఆనపాదులు కూడా వచ్చాయి, చూపించలేదు మీకు. ఆనపాదు కింద నేల మీద నుంచి వచ్చిన తీగండి ఇది. చూసారా ఎంత బాగా పూత పింద అనేది ఎంత బాగా వచ్చిందో. చాలా రోజుల నుంచి మనం కాపు తీసుకుంటున్నాము. ఆల్రెడీ నేల మీద ఆనపాదు ఉంది, అలాగే కాకరపాదు కూడా ఉందండి. సో అందుకని చెప్పి టెర్రస్ పైన ఇంకా ఆనపాదు పెట్టలేదు, ఒక తీగే కింద నుంచి పైకి పాకుంటూ వచ్చిందనమాట. ఇదండి రోజు వీడియో. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.